Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. మెగా జాబ్ మేళాను నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ కోరారు. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణంలోని పెరల్ ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్లో ఈ నెల 25న నిర్వహించే జాబ్ మేళా ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, Digital Employment Exchange of Telangana, Singareni వారి సహకారంతో 150 కంపెనీలతో మెగా జాబ్ మేళాను ఈ నెల 25న ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు నిర్వహిస్తారని, క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి వివరాలను రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, 10వ తరగతి, inter, degree, diploma, ITI, engineering, MBA, MCA, pharmacy లాంటి ప్రొఫెషనల్ కోర్సు పూర్తి చేసిన వారు, అలాగే చివరి సంవత్సరం చదువుతున్న వారు కూడా అర్హులు కాబట్టి పెద్ద సంఖ్యలో యువత పాల్గొని ఉద్యోగాలు సాధించాలని, ప్రతి ఒక్కరూ జాబ్ మేళాకు వచ్చేటప్పుడు ఐదు జిరాక్స్ ప్రతులతో హాజరవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీనివాసులు, తహసీల్దార్ నాగార్జున రెడ్డి, మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి తదితరులు అధికారులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
నేనేం తీసిన, నేను వేసిన నీకు అయ్యే నేను తీసిన.
భోజనాలకు ప్రాబ్లం. దాని అవతల పార్కింగ్ మనకు.
అప్రోచ్ రోడ్ ఒకటి, అల్టర్నేట్ రోడ్ మనం వచ్చే దారి కాకుండా ఇంకొక ఉంటే అక్కడ నుంచి మనం
వాళ్ళకి మనం బయట లాజిస్టిక్స్
నీట్ వాళ్ళు ఎవరు
అండ్ పార్కింగ్, శానిటేషన్ అక్కడ
వాళ్ళకి పండాల్స్ ఎట్లా పెట్టాలి, ఫుడ్ పెట్టడం ఎట్లా చేయాలి, వాళ్ళకి ఐడియా ఉంటుంది. మనుషులు మన లోకల్ వాళ్ళ మొత్తం
మన department.
Subsequent detailed planning unannounced.
You are always welcome.
Just wanted to have look at the whole place and how my team is already.
సాయంత్రం 4 PM దాకా మెగా జాబ్ మేళా తెలంగాణ ప్రభుత్వం తరపున ప్రత్యేకంగా district, sorry, Digital Employment Exchange of Telangana, అదేవిధంగా సింగరేణి కోలరీస్ వాళ్ళ తరపున ఇది ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉన్నది. దీంట్లో అర్హత కలిగిన వాళ్ళు మనకి ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ నుంచి కావచ్చు, ప్రొఫెషనల్ కోర్సెస్లో అర్హత తీసుకున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ కావచ్చు. వాళ్ళు పార్టిసిపేట్ అయినప్పుడు వాళ్ళు ఐదు సీవీలు మాత్రమే తీసుకొని రావాల్సి ఉంటుంది. వాళ్ళు సీవీ తీసుకువస్తే వారికి వాళ్ళ జాబ్ రోల్ ప్రకారం సంబంధించిన కంపెనీస్ దగ్గర మనకి ఇంటర్వ్యూ, అదేవిధంగా జాబ్ ఆప్షన్ సంబంధించి మనం ఆప్షన్ కల్పిస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా ఈ ప్రక్రియకి రిజిస్టర్ చేయడానికి కూడా ఒక క్యూఆర్ కోడ్ జారీ చేయడం జరిగింది. దాంట్లో అదేవిధంగా లింక్ తీసుకొని మీరు దాంట్లో అప్లై చేయడానికి ఆస్కారం ఉన్నది. ఈ అవకాశం అందరూ సద్వినియోగం చేసుకొని జాబ్ మేళాలో పార్టిసిపేట్ అయ్యి వాళ్ళకి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏర్పాట్లకు సంబంధించి కూడా ఇక్కడ విజిట్ చేసి పర్ల్ ఇన్ఫినిటీ స్కూల్లో ఆ రోజు జాబ్ మేళా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు రివ్యూ తీసుకొని సంబంధించిన అధికారులతో అన్ని ఏర్పాట్లు సజావుగా చేసుకోవడానికి ప్రణాళిక సిద్ధం చేసుకొని పనులు మొదలు పెట్టడం జరిగింది.